శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత దశమో అధ్యాయ విభూతి యోగము నుండి ఈవేళ మనం రెండవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నమే విదుహు సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్వ దేవానాం మహర్షీణాం చ సర్వశః. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, నా యొక్క ఉత్పత్తిని అనగా అవతార రహస్యమును లేక ప్రభావమును దేవగణములెరుంగరు, మహర్షులున్ను ఎరుంగరు. యాలయన నేను ఆ దేవతలకును మహర్షులకును సర్వ విధముల మొదటి వాడును కావును, నేనే కారణభూతుడు కావును. పరమాత్మ సనాతనుడు, సర్వలకును ఆది కారణుడును, దేవతలకు మహర్షులకు వెయ్యేల సమస్త భూతకోట్లకును మూల పురుషుడను, అనాది అయిన వాడను. కావున వారి నుండి ఏ ఈ దేవ మహర్షులందరూ జనించిన వారై ఉన్నారు కాబట్టి ఆ పరమాత్మ యొక్క పుట్టుకను లేక మహత్యమును వారు పూర్ణముగా తెలుసుకొనజాలకున్నారు. సమస్త భూతకోట్లకు ప్రాతినిధ్యము చూపుట కొరకై అందు ఉత్తములైన ఇరువరిని అనగా దేవతను మహర్షిని భగవానుడి చెట ఏరుకొనిరి కదా. కాబట్టి అట్టివారికి భగవాన్ మహత్యము లేక అతని ఉత్పత్తి దురోహ్యముగా నున్నప్పుడు, దూరముగా ఉన్నప్పుడు ఇక తక్కిన వారి విషయమై వేరుగా చెప్పవలెనాయని మనకు అర్థమవుతూ ఉన్నది. మనం అంటూ ఉంటాం, ఒకరు దేవతలు అనగా మనం పూజించేటువంటి సర్వ దేవతలు, ఇంకో ఒకరు ఋషులు, ఋషి సంప్రదాయం, ఋషి పొంగవులు. వీరు ఇద్దరూ మన దృష్టిలో, మానవ దృష్టిలో గొప్పవారు, వారి కంటే తక్కువైన వారే అందరమని మన యొక్క అభిప్రాయం. అటువంటి గొప్పవారికి దైవ స్వరూపం, దైవ సత్యం, నిజ దైవం తెలియనప్పుడు ఇక మనకు తెలియబడుతుందా అనేది ఇక్కడ ఒక ప్రశ్న. పరిచ్ఛిన్నమగు ఈ మానవ బుద్ధితో అపరిచ్ఛిన్నుడగు పరమాత్మ యొక్క మహిమను ఉత్పత్త్యాది విశేషములను ఎవరునూ తెలుసుకొనజాలరు. వారు ఇంత పరిణామంలో ఉంటుంది, ఇంత పరిమాణం కలిగి ఉంటుంది అని చెప్పడానికి ఎవరికి కూడా వీలు కాదు. భగవంతుడు ఇట్టివాడు అని చెప్పడానికి వీలు పడదు. కావున మహర్షులే కొలవలేరన్నప్పుడు, మహర్షులే భగవంతుడు ఈ విధంగా ఉంటాడు అని చెప్పలేనప్పుడిక తక్కిన వారి మాటేలా? మనం నేను భగవంతుణ్ణి చూశాను, భగవంతుడు నాకు దర్శనమిచ్చాడు, నాకు కలలో వచ్చాడు, నాకు కనపడాడు అనే మాటలు ఎట్టి మాటలు మనం అర్థం చేసుకోవలసి ఉంటుంది. కావున పరమాత్మ యందు అనగా ధ్యానాదుల ద్వారా మనస్సును విలయమునర్చి తద్రూపుడే ఎగుట జీవుడు చేయవలసిన పని. ఎందుచేత అంటే మనసుని అమనస్క స్థితి చేసుకున్నప్పుడు, మనసు లేనప్పుడు పరమాత్మ రూపం తానై ఉండవలసినదే గాని, పరమాత్మ తానై శోభించి ఉండవలసినదే గాని, నేను వేరై పరమాత్మను వేరుగా దర్శించడానికి వీలు కాదు. అప్పుడు నేను వేరు, పరమాత్మ వేరు అవుతాడు. పరమాత్మను వేరుగా చూసేంత వరకు మనకు ఎరుక ఇడువదు, భ్రాంతి వదులదు. నీవు లేకపోతే, నీ భ్రమ తీరితే, నీ యొక్క ఎరుక రహితము అయినప్పుడు గురుమూర్తి కరుణ వలన నీవు పరిపూర్ణుడవే, అనుమానము లేదు. భ్రాంతి రహితమే పరిపూర్ణం, మాయాతీతమే పరిపూర్ణం, ఆవరణ రహితమే పరిపూర్ణం. మరి ఈ ఆవరణలో పరమాత్మ లేదా అన్నప్పుడు ములుగృత్స సందు లేక నిండి నిమిడీకృతమై ఉన్నది పరిపూర్ణము అని మనకు అచల సాంప్రదాయ పెద్దలు మనకు తెలియచేశారు. అదేవిధంగా ఏకం సత్తు ఇప్రా బహుదా వదంతి, ఏకం అంతా ఉన్నది ఒకే పరమాత్మ. ఈ యొక్క విప్రువరులు మన యొక్క బుద్ధి కుశలితను బట్టి వారి వారికి తగ్గట్టుగా రూపాలను వేర్పరిచారే కానీ ఉన్నది ఒకే పరమాత్మ అని అద్వైత సిద్ధాంతము కూడా మనకు తెలియపరిచినది. మనకు మతత్రయ గురువులు ముగ్గురు కూడా మూడు రకమైనటువంటి భావాలను చెప్పి ఒకే దైవమని ఒకరు, కాదు ఇద్దరు అని ఒకరు, కాదు ముగ్గురు మూడు రకాలుగా ఉన్నదని చెబుతూ వచ్చారు. ఈ నిర్ణయాలన్నీ కూడా మనకు సముచితంగా ఉన్నవా అంటే వారి వారి పద్ధతిలో వాళ్ళు వెళ్ళి వాళ్ళు నిర్ణయాన్ని పొందినటువంటి మహనీయులు అందరూ కూడా.
మనము తెలుసుకోవలసినటువంటి నేటి సత్యము ఏమిటి అంటే, నీవు ఉన్నంత వరకు, నేను అని అహం ఉన్నంత వరకు నీవెవరో నీకు తెలియబడదు, సత్యదైవం ఏమిటో తెలియబడదు. అదే మనకు ఈ యొక్క శ్లోకం తెలియపరుస్తూ ఉన్నది. భగవంతుడు ఎట్టివాడు అంటే ఆది పురుషుడు, దేవతలకును మహర్షులకును వెయ్యేల సమస్త భూత కోట్లకును ఆదిభూతుడై వెలసిల్లుచున్నాడు. ఈ యొక్క సృష్టికి బ్రహ్మం, సృష్టిని తయారు చేసేటువంటి బ్రహ్మము కూడా ఒక నాటక ప్రదర్శన చేస్తూ ఉన్నప్పుడు ఆ నాటకములో ఉన్నటువంటి పాత్రధారులు, ఆ నాటకమునకు నిర్మాత అయినటువంటి వారు అందరూ కూడా ఒక కాలంలో లేకపోతారు. అదే విధముగా ఈ కనబడుతున్నటువంటి సృష్టి క్రమములో ఉన్నటువంటి సృష్టికర్తతో పాటు సృష్టిలో ఉన్నటువంటి ఏ ప్రాణి అయినా శాశ్వతంగా నిలవడానికి వీలు లేదు కనుక ఇది నిజ దైవము కాదు. శాశ్వతమైనటువంటి దైవమునకు ఏ సంకల్పము లేదు, నిస్సంకల్పముతో ఉంటాడు కనుక ఆయనే పరమాత్మ. ఏ రూపము లేదు, అందుచేతనే ఆయన పరమాత్మ అయ్యాడు. ఏ గుణము లేదు, అందుచేతనే ఆయన పరమాత్మ అయ్యాడు. గుణములతో, రూపములతో, ఆకారములతో ఉన్నది అంతా కూడా శబలిత బ్రహ్మము యొక్క క్రమమే అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.